శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అప్పులు తీరాలంటే ఏం చేయాలి? చాలామంది ఈ రోజుల్లో అప్పుల ఊబిలో ఇరుకపోయి ఏం చేయాలో తెలియక చాలా రకాలుగా సతమతమవుతూ ఉన్నారు. అయితే ఈ అప్పుల సుడిగుండం నుండి బయటపడాలంటే ఒక చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది. అదే ఉప్పు దీపాన్ని వెలిగించడం. ఏంటి, ఉప్పు దీపాన్ని వెలిగించినంత మాత్రాన అప్పులు తీరిపోతాయా అంటే ఎస్, ఖచ్చితంగా తీరిపోతాయి అని శాస్త్రం చెబుతోంది. అయితే ఈ ఉప్పు దీపాన్ని ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి, ఈ ఉప్పు దీపాన్ని వెలిగించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటివి, చేయాల్సిన పనులేంటివి, ఇప్పుడు మీకు నేను క్లియర్గా చెప్తాను, వినండి. అయితే ఉప్పు దీపాన్ని వెలిగించడానికి గురువారం రోజు మంచి రోజు కాబట్టి గురువారం రోజు ఉదయాన్నే స్నానం చేసి వెలిగించుకోవచ్చు. లేదు వీలు కాలేదు అనుకున్న వాళ్ళు సాయంత్రం 7 గంటల తర్వాత 12 గంటల లోపు, అంటే అర్ధరాత్రి 12 గంటల లోపు ఎప్పుడైనా కానీ దీన్ని వెలిగించవచ్చు. మరి ఈ ఉప్పు దీపాన్ని ఎక్కడ వెలిగించాలి? మీ ఇంటిలోని ఈశాన్య ప్రదేశంలో కానీ దేవుడి గుడిలో కానీ వెలిగించుకోవచ్చు. ఈ ఉప్పు దీపాన్ని ఎలా వెలిగించాలి? ఉప్పు దీపం పెట్టడాన్ని చంద్రమంగళ యోగం కూడా అంటారు. అందుకోసమే ఉప్పు దీపాన్ని వెలిగించాలి. ఈ ఉప్పు దీపము ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మొత్తం తీసుకొని ప్రశాంతమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. కాబట్టి మనకు ఏవైతే అప్పులు ఉన్నాయో నెగిటివ్ ఎనర్జీ లోనికి రానికుండా మనకున్న అప్పులు మొత్తము తీరడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఉప్పు దీపాన్ని ఎలా వెలిగించాలి? ఈ ఉప్పు దీపాన్ని గురువారం రోజు ఉదయం కానీ సాయంత్రం వేళలో కానీ మీ ఇంట్లో ఉన్న దేవుడి మందిరంలో లేకపోతే ఈశాన్య ప్రాంతంలో ఒక మనం పెద్ద ప్రమిద, అంటే గండ దీపాన్ని వెలిగించడానికి తీసుకునే మట్టి ప్రమిద ఉంటుంది కదా, ఆ మట్టి ప్రమిద నిండా ఉప్పుని తీసుకొని, అంటే ఉప్పు మళ్ళీ దాంట్లో నిండా అంటే ఏదో శిఖరంలాగా పోయకండి, దానికి కరెక్ట్గా లెవెల్గా ఉండే రకంగా పోసి, మరి ఈ ఉప్పు ఏ ఉప్పు పోయాలి? సన్నుప్ప, దొడ్డుప్ప? దొడ్డుప్పు, దీనినే కల్లుప్పు కూడా అంటారు. ఆ దొడ్డుప్పుని పోసి ఆ ప్రమిద మీద ఈ మరో చిన్న ప్రమిదను తీసుకొని ఆ చిన్న ప్రమిదలో నువ్వుల నూనెను పోసి వత్తి పెట్టి వెలిగించాలి. ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు ఈ దీపాన్ని తూర్పు అభిముఖంగా పెట్టి వెలిగించాలి. దీపాన్ని వెలిగించే సమయంలో మనసులో ఎలాంటి చెడు ఆలోచనలు లేకుండా ఆ భగవంతుని కోరుకుంటూ నాకున్న అప్పులు తీరిపోవాలని చెప్పేసి అనుకుంటూ నేను చెప్పే ఈ మంత్రాన్ని జపిస్తూ మీరు దీపాన్ని వెలిగించాలి. ఆ మంత్రమే ఓం అపర్ణాయై నమః. ఈ మంత్రాన్ని జపిస్తూ దీపాన్ని వెలిగించాలి. మరి ఈ దీపాన్ని ఎన్ని రోజులు, రోజు రోజు వెలిగించాలా లేకపోతే ఒకటేసారి అఖండ దీపంగా ఉంచాలి అనుకుంటే అఖండ దీపంగా ఉంచుకోవచ్చు. లేదు అంటే నూనె అయిపోయిన కొద్దికి వత్తిని మార్చుకుంటూ మళ్ళీ వెలిగించుకోవచ్చు. మనకు పూర్తి స్థాయిలో ఎంతో పట్టి పీడిస్తున్న అప్పులు వెళ్ళిపోవాలి అంటే ఈ దీపాన్ని 41 రోజుల పాటుగా మీ ఇంట్లో వెలిగించాలి. అలాగే దీపం వెలిగించిన తర్వాత దీపం ముందు కూర్చొని, అంటే దీపానికి కాస్త దూరంలో కూర్చొని నేను చెప్పిన ఓం అపర్ణాయై నమః అనే మంత్రాన్ని 10 నిమిషాలు కానీ 15 నిమిషాలు కానీ, అంటే కౌంట్లెస్గా కౌంట్ పెట్టుకుంటా చదివామనుకో మంత్రం మీద ధ్యాస ఉండదు, కౌంటింగ్ మీదనే ధ్యాస ఉంటుంది. అందుకోసమే కౌంట్లెస్గా మీకు ఎంతసేపు తోస్తే అంతసేపు, 10 నిమిషాలు, 15 నిమిషాలు, హాఫ్ అన్ అవర్, ఎంతసేపు కుదిరితే అంతసేపు. ఖచ్చితంగా అయితే ఒక 10 నిమిషాలు చేయండి. చేస్తే మీ లోపల ఉన్న ఏదైతే మీరు ఏదైతే కోరుకుంటున్నారో మనస్ఫూర్తిగా మంత్రం జపిస్తున్నారో రాను రాను రోజులు ఎలా గడుస్తాయో అలా రాను రాను మీ యొక్క అప్పులు అనేటివి ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో అవన్నీ తరిగిపోయి మీరు అప్పుల ఊబి నుండి బయటపడే అవకాశం ఉంది.